గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణ నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః అన్నారు. అంటే భవరోగాలతో బాధపడుతుండేటువంటి ఒక రోగిని ఆ డాక్టర్, బిసజే అంటే డాక్టర్, ఆ డాక్టర్ వ్యాధులని ఎలాగైతే నయం చేస్తాడో అలాగనే తాపన చెందుతుండేటువంటి భక్తునికి, అంటే సాధకునికి, సాధకునికి కాదు కేవలం భక్తునికి, భక్తుడే శిష్యుడు అవుతాడు. అటువంటి వాడికి వాడు ఆచరిస్తే, గురువుని ఆశ్రయిస్తే, ఆ గురువు వీడి సంశయాలన్నీ నివృత్తి కలుగజేయగలిగితే, అంటే తొలగించగలిగితే, ఎలా తొలగించగలిగితే? ఇప్పుడు భవసాగరాన్ని దాటడానికి ఏం కావాలి?
పడవ.
పడవ కావాలి కదా. అలాగన ఆ దాటడానికి పడవ ఎలా అవసరమో ఈ భవసాగర ఇంద్రియ సాగరానికి, భవసాగరం అంటే భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి కాదు, అది ఎప్పుడు కాదు. ప్రహ్లాదుడు మాట చెప్తాడు తండ్రికి, నువ్వు శత్రువు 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 అంటున్నావు, వాడు మనకు శత్రువు అంటున్నావు, నీలో ఉన్న శత్రువులు నువ్వు సంహరించలేదు, నీలో ఉన్న శత్రువులు నువ్వు జయించగలిగితే నీకు శత్రువులు ఎవరు? నీ శత్రువులు లేరు. కామక్రోధ లోభ మద మోహమాత్సర్యములనే శత్రువులు నీలో ఆరుగురున్నారు. ఆ ఆరుగురిని మొదట జయించు. నీ కోపం లేదు, ఎవరి మీద కోపడతావు?
మన మీద మన కోపం.
ఈర్ష్య లేదు, ఎవరి మీద ఈర్ష్య పడతావు?
మన
అసూయ లేదు, ఎవరి మీద అసూయ పడతావు?
మన
ఇవి ఎప్పుడైతే ఆరు జయించావో నీకు శత్రువులు అనేవారు లేరు. నీ శత్రువులను నాకు అంటగడుతున్నావు, నువ్వు వాడు నాకు శత్రువు అంటున్నావు కాబట్టి మీ పినతండ్రిని చంపేశాడు, నీకు శత్రువే అంటున్నావు. నాకు శత్రువులు ఎవరు లేరు, శత్రువులు లేరు, మిత్రులు లేరు, ఎవరు లేరు. నా ఈ శరీరాన్ని ఏ విధంగా మరుగుపరుచుకోవాలో, అంటే ఏ విధంగా దాచుకోవాలో, ఈ శరీరంలో నిరంతరం ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో తిరుగుతున్న నేను ఏ స్థానానికి వెళ్తే నేను శాంతింపబడతాను, అట్టి పనిలో నేనున్నాను, నా పనిలో నేనున్నాను, నాకు లేనిపోని నేను ఎందుకు చెప్తాను?
నిరంతరము నా సాధనలో నేనున్నాను. వాడి శత్రువు వాడి నమ్మకం, వీడి శత్రువు వీడి నమ్మకం ఎందుకు అంటున్నావు నువ్వు? ఇక్కడ నారాయణుడి చింతనలో నేనున్నాను. నారాయణుడు అంటే ఎవరు? శంకుచక్రాది గదులు పట్టుకున్నవాడు, నాలుగు చేతులు ఉన్నవాడు కాడు, వాడు ఆకారంతో ఉన్నవాడు కాడు. మనసే విష్ణువు, మనసే మనోహి విష్ణువు, మనసే విష్ణువు అని వేదం చెప్తోంది.
తెలుగు.
ఆ మనసును ఎలా జయించాలనే పనిలో ఉన్నాను నేను. కానీ మనసును ఏ విధంగా ఉపయోగించాలి, దాన్ని ప్రబలం చేయాలనే ఆలోచనతో నువ్వు ఉన్నావు. నీకు నాకు ఇదే తేడా. పోరాడి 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 చివరికి ఏం చేశాడు? నువ్వు నాకు ఆదర్శవంతుడు అయ్యావురా, నా కడుపున నా అదృష్టం కొలిది పుట్టావురా, నా జన్మ సార్థకం నీ వలన నాకు కలిగింది నాయనా అని అన్నాడు. అంతే కదా. అలా సంపూర్ణ శరణాగతి. భక్తి అంటే భజన రెండు తాళాలు పట్టుకుని దబా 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 బాదుకోవడం కాదు. భక్తి అంటే సంపూర్ణ శరణాగతి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వ విద్యానాం
నిన్న మీ అమ్మాయి ఎందుకు
దక్షిణామూర్తియే నమః. దక్షిణామూర్తి అంటే ఆయన ఒక స్వరూపుడు కాడు. దక్షిణం అంటే కింద భాగం, ఉత్తరం అంటే మీద భాగం, తూర్పు అంటే ముందు భాగం, పశ్చిమం అంటే వెనుక భాగం.
ఆవిడ సాలరీ అయిందా?
అందుకే ఉత్తర గీత, గర్భగీత, దీన్ని పూర్వగీత అంటారు. అలాగనే ఉత్తర గీత.
నువ్వు చెప్పింది
మూడోసారి చెప్పింది ఉద్ధవ గీత, ఉద్ధవుడికి ఒకసారి చెప్పారు.
బాడీ లాంగ్వేజ్
నాలుగోసారి చెప్పింది గర్భగీత.
మానేసినందుకు వెళ్ళి ప్యాంట్ అది
అది ఇంటర్నల్ సబ్జెక్ట్ అంతా.
పూల్లా ఉంది.
పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జపం కోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమోలయ. కోటి పూజలు చేసినా, కోటి ధ్యానాలు చేసినా, కోటి యాగాలు చేసినా ఎంత ఫలితం వస్తుందో, ఒక్కసారి నీ ప్రాణాన్ని ఒక్క లిప్తకాలం ఆపి లయం చేయగలిగితే ఈ 3-3 కోట్లు చేసినంత ఫలితం ఒక లిప్తకాలంలో పొందుతావు నువ్వు చెప్పారు.
ఈ అమ్మాయి కొద్దిగా పర్లేదు, బాగానే చదువుతుంది, ఇంటికి పంపించేసాను.
లిప్తకాలం అంటే ఏంటో?
లిప్తకాలం అంటే ఒక రెప్ప మూసిన కాలం అంతే,
హ్మ్.
అంతే అంతే. ఒక రెప్పపాటి కాలం,
మామూలు మానేసి
ఒక క్షణం అనుకుందాం పోనీ.
హ్మ్.
అంటే అప్పుడు
ఒక క్షణం అనుకుందాం, ఒక క్షణకాలంలో పొందుతావు అది నువ్వు.
అందరినీ పిల్లలు అడిగాను, నన్ను అడగలేదు.
అది నువ్వు నిరంతరం సాధన చేస్తే
గుంపులో గోవిందమని ఎందుకంటే
అది ఏదో ఒక సమయంలో ఆ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది, సుషుమ్నా నాడి. ఆకుంచనేన కుండలిన్యాం కవాటమద్ఘాట్య మోక్షద్వార విభేదయత్.
మండే ఎగ్జామ్
మోక్షద్వారాన్ని తెరిపింపజేసే సాధన నువ్వు చేస్తే మోక్షం పొందుతావు.
మండే ఎగ్జామ్ ఉంటే ఇంపోజిషన్ చెప్పు.
లేదు ఈ ప్రపంచంలో సర్వసంపదలు నాకే కావాలని నువ్వు సంపద కోసం, ధనధాన్యాల కోసం, ధనం కోసం నువ్వు సాధన చేస్తే అవే పొందుతావు.
అవి అశాశ్వతాలు కదా. అవి అశాశ్వతాలు కదా.
అశాశ్వతాలే. మనం కూడా అశాశ్వతమే. ధన కనక వస్తు వాహనాది మీద ఎవడైతే రోత కలిగి ఇవి శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు.
అవును. అవును.
బుద్ధుడి సిద్ధాంతం ఏంటి? ఇదేది శాశ్వతం కాదు. అలాగని మరి నేను శాశ్వతం, నేను శాశ్వతం కాదుగా, ఇవన్నీ వదిలేసి నేను పోవాలిగా. అది ఏదో ఇప్పుడు పోదాం, అప్పుడు పోతే మామూలు మరణం అంతే కదా.
ఇప్పుడైతే జన్మ రాదు.
ఇప్పుడైతే మహామరణం, అంటే మహానిర్యాణం, నిర్యాణం.
జన్మ
ఇలా పోతే నేను ఆత్మదర్శనం చేసుకోగలుగుతాను, అలా పోతే ఇంకేముంది? యథా ప్రజ తథా రాజ, ఇంకా అలా గడిచిపోతుంది. కాబట్టి అట్లాంటిది భక్తి. నువ్వు కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా, తింటున్నా, తిరుగుతున్నా, ఏం చేస్తున్నా గురువు, గురువు చెప్పిన విద్య. ఇక్కడ గురువు గుర్తులు ఉండాలి, గురువు చెప్పిన విద్య గుర్తుండాలి. దాన్ని విశ్వాసం అంటారు. పూర్ణ శరణాగతి. అంతేగాని ఏ ఆయన మనలాంటివాడే కదా, ఆయన మనలాగే తింటాడు, మనలాగే మాట్లాడతాడు, మనలాగే తిరుగుతాడు, మనలాగే ఎరుగుతాడు, మనలాగే స్నానం చేస్తాడు. సహనాభవతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. నా గురువు ఒక తేజోరూపమైనటువంటి దానికోసము, ఒక తేజస్సు కోసము, తేజస్సును పొందడం కోసము, తేజస్సును తెలుసుకుని నాకు దాన్ని పొందింప చేయడం కోసము అహర్నిశలు తపస్సు చేసి నా కోసమే కృషి చేసి నా కోసం త్యాగం చేస్తున్న నా గురువు గనుక అది ఏదైతే విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ ఉన్నదో అది తొందరగా నా గురువుకి సాక్షాత్కరింపజేయాలి అని శిష్యుడు గురువు కోసం ధ్యానం చేయాలి, గురువు శిష్యుడి కోసం ధ్యానం చేయాలి. శ్లోకం అర్థం అదే.
అంటే దాని అర్థం ఏంటి? గురువు శిష్యుడు ఏదైతే ఈ విశ్వ చైతన్య స్వరూపమైన పరమాత్మ ఉన్నదో ఆ పరమాత్మను తెలుసుకోవడానికి గురు శిష్యులు ఇరువురు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తూ అది పొందడానికి వారు ధ్యానం చేస్తున్నారు. అంతే. అంతేగాని వేరే చింతన మళ్ళీ ఇది కాదు ఇంకోటి, ఇంకోటి కాదు ఇంకోటి, ఇంకోటి కాదు ఇంకోటి. మూలం ఏంటి? మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? మన సమస్త శాస్త్రాలు దేని గురించి చెప్పాయి? ఏ విద్య గురించి అయితే శాస్త్రాలు చెప్పాయి? ఏ విద్య గురించి అయితే మహర్షులందరూ ప్రబోధించారు? ఆ విద్య నా గురువు నాకు చెప్పాడా లేదా అని తెలుసుకోవడం కోసం శాస్త్ర ప్రమాణం కావాలి. శాస్త్రాలు నీకెందుకు? తెలుసుకోవడం కోసమే. సరే, మనకు టైం అవుతుంది. దీక్ష అయిన తర్వాత అప్పుడు కూర్చుందాం.